శ్రీ వి అజయ్ కుమార్ గారు, చైర్మన్ ఏపీ సిడ్కో గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ తుమ్మల రామస్వామి గారు, బాబు గారు కూడా చైర్మన్ వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ మిరియాల శ్రీనివాస్ గారు, APSC head, cloud fabric software private limited వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పిఠాపురం వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కోరుతున్నాం. అతిథులందరికీ కూడా పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా ప్రత్తిపాడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
మరి మంత్రి దుర్గేష్ గారికి, అలాగే కూడా చైర్మన్ టి రామస్వామి గారికి, మరి ఏపీఏసీ చైర్మన్ శ్రీ ఎం శ్రీనివాస్ గారికి, మరి చీఫ్ గెస్ట్ వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఈ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా శ్రీ మర్రి శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీధర్ గారికి, కూడా చైర్మన్ తుమ్మల బాబు గారికి, ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు గారికి, జగ్గంపేట ఇన్ఛార్జ్ రమేష్ గారికి, డిఈఓ గారికి, వేదిక నుంచి ఇతర పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభించిన బ్రో సంస్థ చిన్నపిల్లలకి వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కానీ ఇంప్రూవ్ చేయగలిగితే వారికి విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయనే ఉద్దేశంతో 3 నుంచి 8వ తరగతి పిల్లల వరకు రమారమి పిఠాపురంలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో కూడా 12,000 పుస్తకాలు, పెన్సిళ్ళు, ఎరేజర్లు చేయటమే కాకుండా దీనికి సంబంధించినటువంటి టీచర్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసి వారికి సంబంధించిన హ్యాండ్ రైటింగ్లో తర్ఫీదు ఇచ్చి వారి భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఉద్దేశించిన ఈ కార్యక్రమం చాలా మహోన్నతమైనది. చిన్నప్పుడే పిల్లల హ్యాండ్ రైటింగ్ కానీ ఇంప్రూవ్ చేయగలిగితే ఫైనల్లో నిజంగా ఎగ్జామ్స్లో అవి కనీసం 10 నుంచి 20% వరకు కూడా మార్కులు పెరగడానికి డెఫినెట్గా దోహదపడుతుంది. ఇటువంటి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి బ్రో సంస్థ వి శ్రీధర్ గారికి, వారి మిత్ర బృందానికి, వారందరికీ, వారి భాగస్వాములందరూ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకాల పిఠాపురం నియోజకవర్గంలో ఎంచుకుని ముందుగా ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కళ్యాణ్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందుగా మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు.
ఆయనకి మైక్ అందజేస్తాను.
పెద్దలు, మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి వర్యులైనటువంటి కందుల దుర్గేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు ఏపీ టిడ్కో చైర్మన్ అయినటువంటి వేములపాటి అజయ్ గారికి, పెద్దలు గౌరవనీయులు పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, మన పార్టీ IT విభాగానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి మిర్యాల శ్రీనివాసరావు గారికి, ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు గారికి, జగ్గంపేట ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారికి, చల్లా లక్ష్మి గారికి, కిరణ్ ప్రసాద్ గారికి, వేదిక నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు రేపటి పౌరులు అనేటువంటిది గుర్తించి మొక్కై వంగనప్పుడు మానై వంగద అనేటువంటి సామెతను దృష్టిలో పెట్టుకుని చిన్నపిల్లలకి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఇంత కార్యక్రమాన్ని తీసుకున్నందుకు బ్రౌజ్ ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వారు సుమారు 12,000 మంది విద్యార్థి విద్యార్థులకు మన పిఠాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం చేస్తే ఎప్పుడు మీ వెంట ఉంటామని తెలియజేయడం కోసమే మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కానీ, అజయ్ గారు కానీ, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానీ ఈ
రైటింగ్ అనేది కాన్సెప్ట్ చాలా బాగా నచ్చి నేను మా తరపున IT తరపున ఏ విధంగా సపోర్ట్ చేయాలని ఆ విధంగా సపోర్ట్ చేస్తామని ఆనందం చెప్పాము. సో ఇంతమంది ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మంత్రివర్యులు లాంటి ఇంత చైర్మన్స్ రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు చాలామంది చెప్పేవాళ్ళు అన్నమాట, మనం ఒకసారి చదివితే 25% గుర్తుంటే రాయటం వల్ల ఇంకా ఎక్స్ట్రా డబల్ గుర్తుంటుంది అనేది మా టీచర్స్ చెప్తూ ఉండేవారు. కానీ అప్పుడు నాకు కర్సివ్ రైటింగ్ అంత బాగా వచ్చేది కాదు. మేబీ ఇంకా ఎక్కువ మంచి స్టడీస్ వచ్చేదేమో. మీరు అందరూ ఆ స్టడీ రైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ స్కిల్. అలాగే అజయ్ గారు చెప్పినట్టు ఈ కర్సివ్ రైటింగ్, ఈ రైటింగ్ అనేది చాలామంది తగ్గిపోతుంది. దానివల్ల మోటార్ స్కిల్స్ రావట్లేదు, దానివల్ల డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్, కాన్సెప్చువలైజేషన్స్ కానీ అర్థం చేసుకోవడం కానీ చాలా ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇలాంటి చాలా మంచి కాన్సెప్ట్ బాగా నచ్చింది. సో దానికోసం మేము
వాటిల్లో ఇక్కడ వాళ్ళు ఇచ్చారు. ఇది కూడా మనం చూడాలి.
ఈ లైన్స్ ఎందుకు కొడతారంటే ఆ లైన్స్ దాటి వెళ్ళకూడదు అక్షరం. ఎప్పుడైతే అన్ని అక్షరాల్ని ఆ లైన్స్ మధ్యలో మనం రాయగలిగితే, ఒక క్రమ పద్ధతిలో రాయగలిగితే చూడటానికి చూడముచ్చటగా ఉంటాయి అక్షరాలు. అది అద్భుతంగా నువ్వు రాసినందుకు కూడా బాబు ఆల్ the best. బాగా వెరీ గుడ్. నువ్వు ముందుగా నీకు ఈ పుస్తకాలు ఇస్తున్నావు అందరికంటే ముందు. ఎందుకు నువ్వు బాగా రాస్తున్నావు కానీ.
Thank you sir అని చెప్తే సెకండ్ చెప్పు. Thank you sir. Okay.